ఉదయకాల ప్రార్ధన. మహోన్నతుడా, మహాగణుడవైన గొప్ప దేవ, సర్వ సృష్టిని నీ నోటి మాటతో సృష్టించిన తండ్రి, నీకే వేలాది స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. గొప్ప దేవ, నిన్నటి దినమంతయు రాత్రి అంతయు కాచి కాపాడి మంచి నిద్రను దయచేసి మరొక నూతన దినమును మాకు అనుగ్రహించినందుకు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. ఈ ఉదయము మొదలుకొని రాత్రి వరకు దేవా, మేము చేసే ప్రతి ప్రయాణంలో, ప్రతి పనులలో మాకు తోడై నడిపించండి తండ్రి. నీకే వందనాలు చెల్లిస్తున్నాం యేసయ్యా. ఈ దినమంతయు నీ నామానికి మహిమకరముగా జీవించుటకు నీ కృప సహాయము దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. గొప్ప దేవ, యోహాను సువార్త 14వ అధ్యాయము 6వ వచనం ద్వారా మాతో మాట్లాడుచున్నారు. నేనే మార్గమును, సత్యమును, జీవమును, నా ద్వారానే తప్ప ఎవడును తండ్రి యొద్దకు రాడు. అవును తండ్రి, మీరు మార్గమై సత్యమై జీవమై ఉన్న దేవుడవు. దేవా, మీ మార్గమును మీ జీవితమును మా ముందు ఉంచి నా మార్గంలో మీరు నడవండి అని సెలవిచ్చిన తండ్రి, నీకే స్తోత్రాలు. మీ హృదయంను కలవరపడనీయకుడి అని సెలవిచ్చిన తండ్రి, నీకే వందనాలు. యేసయ్యా, మా హృదయంలో తండ్రి కలవరము లేకుండా నీవు చూపించే మార్గంలో నడుస్తూ నీ అందు నిరీక్షణ కలిగి ముందుకు వెళ్ళినట్లయితే నీ ఉండు స్థలములో మమ్మల్ని ఉంచగలిగిన దేవుడవు. నీవు కూర్చుండే ప్లేస్లో మమ్మల్ని కూర్చుండబెట్టుకునే దేవుడవై ఉన్నారు. స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాం యేసయ్య. గొప్ప దేవా, నీ అందు విశ్వాసం ఉంచినట్లయితే తండ్రి నీ ద్వారానే తప్ప మరి ఎవరి ద్వారా నీ యొద్దకు రారు అని సెలవిచ్చారు తండ్రి. స్తోత్రాలు. నీ అందు విశ్వాసంతో, నిరీక్షణతో, ఆశతో ప్రభా ముందుకు వెళ్ళే జీవితాన్ని దయచేయండి. నీకే వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. గొప్ప దేవా, ఈ ప్రార్థనలో ఏకీభవించే ప్రతి ఒక్క కుటుంబాన్ని, ప్రతి ఒక్కరిని పేరు పేరున జ్ఞాపకం చేసుకోండి. వారి యొక్క హృదయాలు ఏ విధమైన ఆలోచనల చేత తండ్రి, ఏ విధమైన శ్రమల చేత కలవరపడుచున్నాయో మీకు సమస్తము తెలుసు. వారి యొక్క హృదయమును పరిశీలించి పరిశోధించే దేవుడవై ఉన్నారు.
స్తోత్రాలు తండ్రి. వారికి కావలసిన నెమ్మది, సమాధానము, శాంతిని అనుగ్రహించండి. నేనే మార్గమును, జీవమును, సత్యమునై ఉన్న దేవుడవని అన్నారు తండ్రి. దేవా, వారి జీవితాల్లో మీరే చక్కటి మార్గాలను తెరవండి తండ్రి. ఆ మార్గంలో నడిపించమని అడుగుచున్న యేసయ్య స్తోత్రాలు. అనారోగ్యంతో ఉన్న ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అది ఎలాంటి అనారోగ్యమైనను బాగు చేయగలిగిన దేవుడవు. ఆ రోజు తండ్రి లాజరు చనిపోయి సమాధిలో 4 రోజులు ఉన్నప్పటికీ తండ్రి, 4 రోజుల తర్వాత లేపిన గొప్ప దేవుడవు తండ్రి. మీకు అసాధ్యమైనదంటూ ఏదీ లేదు, సమస్తమును సాధ్యమే గనుక అనారోగ్యంతో ఉన్న ప్రతి ఒక్కరిని ముట్టి స్వస్థపరిచి బాగు చేయండి తండ్రి. దేవా, నీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాను. దేవా, గర్భఫలము లేక ఎంతోమంది దంపతులు ఎదురు చూస్తున్నారు తండ్రి. వారిలో ఉన్న లోపాలను తొలగించండి, సరిచేయండి, చక్కటి బహుమానాలను దయచేయండి తండ్రి. నీకే వందనాలు. ఆర్థిక ఇబ్బందుల్లో, అప్పుల్లో ఎంతోమంది తండ్రి మునిగి ఉంటుండగా వారి ఆర్థిక ఇబ్బందుల నుంచి విడిపించండి, అప్పు నుండి సహాయము చేయండి తండ్రి. దేవా, నీ నామానికి మహిమకరంగా జీవించుటకు సహాయము చేయండి తండ్రి. గొప్ప దేవా, నీకే స్తోత్రాలు. కుటుంబాల మధ్య గొడవలతో, కలహాలతో అనేక కుటుంబాలు ఉంటుండగా సమాధానమును, నెమ్మదిని దయచేయండి తండ్రి. మహోన్నతుడా, నీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాను. కృప కలిగిన రాజా, నీకే వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి. గొడవల చేత తండ్రి, కోర్టు కేసుల చేత అనేక మంది కుటుంబాలు ఉంటుండగా కోర్టు కేసుల నుంచి విడిపించండి, నెమ్మది దయచేయండి తండ్రి. నీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాము. ఈరోజు తండ్రి ఎంతమంది అయితే పెళ్లి రోజు, పుట్టినరోజు జరుపుకుంటున్నారో వారందరికీ తండ్రి నూతన సంవత్సరంను దయాకిరీటంగా అనుగ్రహించినందుకు స్తోత్రాలు. నూతన ఆలోచనలను దయచేయండి, నూతన ఆశీర్వాదాలను మెండుగా దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. గొప్ప దేవా, నీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాను. యేసయ్యా, నీకే వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి. యవ్వన బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి. యవ్వనేచ్ఛలకు లోనై తండ్రి వారి జీవితాన్ని పాడు చేసుకునకుండా వారి భవిష్యత్తులో బాగుండే మంచి ఆలోచనలను, నీ అందు భయభక్తులు కలిగిన జీవితంను దయచేయండి తండ్రి. నిరుద్యోగులను జ్ఞాపకం చేసుకోండి. ఆశతో ఎదురు చూస్తుండగా మార్గాలు తెరవండి, సరళము చేయండి, చక్కటి జాబులను దయచేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. దేవా, మా భారతదేశంను, తెలుగు రాష్ట్రాలను, ఇతర దేశాలను, ఇతర రాష్ట్రాలను జ్ఞాపకం చేసుకోండి. భారతదేశం చుట్టూ ఉన్న సైనికులను జ్ఞాపకం చేసుకోండి. వారి కుటుంబాలకు తోడై నడిపించండి తండ్రి.
అధికారులను జ్ఞాపకం చేసుకుని మంచి ఆరోగ్యం, మంచి జ్ఞానమును దయచేసి ప్రజలందరికీ క్షేమాన్ని అందించే మంచి మనస్సును దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. గొప్ప దేవ, ఈ దినమంతయు తోడై మమ్మల్ని నడిపించమని నీ కృప కలిగిన, దయగలిగిన, ప్రేమ కలిగిన హస్తములకు మమ్మల్ని సమర్పించుకొని వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.